పంచాయతీలు పంచాయతీలు చూసుకుంటే పదవీ కాలం అయితే ఐదు సంవత్సరములు. పదవీ కాలం ముగియడానికి ఆరు నెలల కంటే తక్కువగా ఉంటే ఉప ఎన్నిక అవసరం లేదు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి ఇద్దరి కంటే ఎక్కువ సంతానం ఉంటే అనర్హులు. పంచాయతీల్లో ఇరవై తొమ్మిది అంశాల్లో పదిహేను అంశాలు తప్పనిసరిగా నెరవేర్చాలి. రెండు వందల నలభై మూడు ఐ అనేది ఆర్థిక సంఘం గురించి తెలియజేస్తుంది. రెండు వందల నలభై మూడు కే అనేది రాష్ట్ర ఎన్నికల సంఘం గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల అధికార టోల్ ఫ్రీ నెంబర్ అయితే పంతొమ్మిది వందల యాభై. న్యాయమూర్తి తొలగించే పద్ధతిలో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ను రాష్ట్రపతి తొలగిస్తారు. భారతదేశంలో గ్రామ పంచాయతీలు అయితే రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు. భారతదేశంలో మొత్తం జిల్లా పరిషత్తులు అయితే ఐదు వందల ముప్పై ఏడు. ఏప్రిల్ ఇరవై నాలుగును జాతీయ పంచాయతీ దినోత్సవంగా జరుపుకుంటారు. స్థానిక సంస్థలలో యాభై శాతం రిజర్వేషన్ మహిళలకు కేటాయించిన మొదటి రాష్ట్రం బీహార్. భారతదేశంలో నాలుగు అంచెలు పంచాయతీ రా పంచాయతీరాజ్ అమలు చేస్తున్న ఏకైక రాష్ట్రం వెస్ట్ బెంగాల్. భారతదేశంలో నాలుగు అంచెలు పంచాయతీరాజ్ను అమలు చేస్తున్న ఏకైక రాష్ట్రం వెస్ట్ బెంగాల్. గ్రామ పంచాయతీలు అయితే పదమూడు వేల మూడు వందల ఇరవై నాలుగు, మండల పరిషత్తులు అయితే ఆరు వందల ఎనభై, జిల్లా పరిషత్తులు అయితే పదమూడు. ప్రస్తుతం అమల్లో ఉన్న పంచాయతీరాజ్ చట్టం బీపీఆర్ విఠల్ కమిటీ సూచనపై ఏర్పాటు చేశారు. గ్రామ పంచాయతీలను జిల్లా కలెక్టర్ ఏర్పాటు చేస్తారు. గ్రామ సభ సమావేశాలకు అధ్యక్షుడు సర్పంచ్, సర్పంచ్ హాజరు కానప్పుడు ఉప సర్పంచ్ హాజరవుతాడు. గ్రామ సభలో ఒకటి బై పదో వంతు మంది కోరికపై ప్రత్యేక సమావేశాలు నిర్వహించవచ్చు. పంచాయతీరాజ్ చట్టం ప్రకారం సంవత్సరానికి నాలుగు సార్లు గ్రామ సభలు నిర్వహించాలి. ఇక్కడ చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం అయితే సంవత్సరానికి నాలుగు సార్లు గ్రామ సభలు నిర్వహించాలి, లేకపోతే సర్పంచ్ పదవి రద్దు రద్దు అవుతుంది. అలాగే గ్రామ సభలో అయితే సంవత్సరము సంవత్సరంలో కనీసం రెండు సార్లు, గ్రామ సభలో అయితే సంవత్సరం కనీసం రెండు సార్లు. పంచాయతీరాజ్ సంస్థల్లోని కాల వ్యవధి నాలుగు సంవత్సరాలు ఉండాలని అశోక్ మెహతా కమిటీ పేర్కొన్నారు. ఏపీలో ఆంధ్రప్రదేశ్లో పంచాయతీ సభ్యుల అనర్హతలను విచారించే అధికారం మున్సిపల్ కోర్టులకు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏర్పాటు చేశారు. గ్రామ పంచాయతీలను కనిష్టంగా గరిష్టంగా ఐదు నుంచి ఇరవై ఒక్క మంది సభ్యులు ఉంటారు. కనిష్టంగా అయితే ఐదు మంది, గరిష్టంగా అయితే ఇరవై ఒక్క మంది గ్రామ పంచాయతీలో సభ్యులు ఉంటారు. ఉప సర్పంచ్ ఎన్నిక సమావేశంనకు జిల్లా పంచాయతీ అధికారి అధ్యక్షత వహిస్తారు. ఉప సర్పంచ్ రాజీనామా అయితే మండల అభివృద్ధి అధికారికి ఇవ్వాలి. కేంద్రంలో పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ రెండు వేల నాలుగులో ఏర్పాటు చేశారు. సర్పంచ్ ఎన్నికలు పార్టీ ప్రాతిపదికన జరగవు. సర్పంచ్ రాజీనామా అయితే జిల్లా పంచాయతీరాజ్ అధికారికి ఇవ్వాలి.